Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అడగండి. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ ఈ లైన్ చూసుకున్నా, అలాగే టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, టిఎల్డి ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా, ఇక గేట్ కల్లా ఈ ఎస్ఎల్ఎన్, ఎస్పీజే, ఆర్టీఎం ఇక్కడ చూసుకున్నా పెద్దగా మార్పు లేదు. కొన్ని మండీలకు పెరిగినా, కొన్ని మండీలకు తగ్గినా, కొన్ని మండీలకు నిన్నలాగా వచ్చినా కూడా ఇంచుమించుగా దిగుమతి వచ్చి నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చాయి, పెద్దగా మార్పు లేదు. నిన్న మదనపల్లి చూసుకుంటే 420 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురంలో ఈరోజు అయితే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు 2,20,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 2,20,000 Anantapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో 250 రూపాయలు టాప్ రేట్ పడింది. 210, 220 అక్కడక్కడ కూడా అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా నిన్న అనంతపురం 50 రూపాయల నుంచి 200 వరకు అయితే జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.